తప్పుడు బోధకులను మనం ఐడెంటిఫై చేయటం ఎలా? క్రిస్టియానిటీలో చాలామంది ప్రీచర్స్ ఉన్నారు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత మరింత మంది దేవుని సేవకులు మనకు అందుబాటులో ఉన్నారు. అందుబాటులో ఉన్న సేవకులు కానివ్వండి, లేకపోతే అందుబాటులో ఉన్న వాక్యం కానివ్వండి, సో ఇంత విరివిగా ప్రకటించబడుతున్నప్పుడు ఇందులో ఏది వాక్యానుసారం, ఏది వాక్యానికి వ్యతిరేకంగా ఉందో అన్న సంగతులు మనం తెలుసుకోవాలంటే మనం ప్రధానంగా సేవకుని గురించి మనం ఒక అవగాహన కలిగి ఉండాలి. సో ఆ వచ్చిన బోధకుడు లేదా చెప్పిన బోధకుడు ఎటువంటి వాడై ఉన్నాడు, లేకపోతే అతనుకున్న విధి విధానాలు ఏంటి, అతను చెబుతున్న విషయాలు ఏంటి అనేవి మనకు అవగాహన వచ్చినప్పుడు ఆయన బోధించే బోధ లేకపోతే ఆయన విధానాన్ని బట్టి మనం ఆయన తప్పుగా బోధిస్తున్నాడు అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రాముఖ్యంగా మనం ఏం తెలుసుకోవాలంటే తప్పుడు బోధకుడు ఎవరో అతన్ని ఎలా గుర్తించాలో మనం తెలుసుకోవాలి. ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథంలో ఒక సంఘాన్ని గురించి రాస్తూ రాయబడిన మాట మనం చూస్తే, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనంలో, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి. ఎఫెసు సంఘాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక ప్రాధాన్యత గల అంశం ఏంటంటే, వాళ్ళు ఏ సేవకుడినైనా పరీక్ష పెడతారు, ఏ సేవకుడినైనా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, టెస్ట్ చేసుకుంటారు. సో ఆ అబ్జర్వ్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, వీరు తప్పు చెబుతున్నారు అని చెప్పి వీరు అపోస్తలులు అవునా కాదా అని వారు గుర్తించి, వీరు కానీ అపోస్తలుల బోధ ప్రకారంగా బోధించకపోతే వారిని అబద్ధికులు అని చెప్పి అవగాహన తెలుసుకొని వారిని దూరం పెట్టేటువంటి ఒక మంచి అలవాటు, లేకపోతే ఒక మంచి సంస్కారం, ఒక మంచి పద్ధతి ఎవరి దగ్గర ఉందంటే ఎఫెసు సంఘంలో ఉంది. అంటే దేవుని సేవకులను మనం గుర్తించాలి, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, లేదంటే ఎవరు సరి అయిన బోధ చేస్తున్నారు, ఎవరు సరికాని బోధ చేస్తున్నారో మనం తెలుసుకోవాలి. అలా ఐడెంటిఫై చేయడానికి కొన్ని సంగతులు నేను మీతో షేర్ చేసుకుంటాను. మొట్టమొదటిది ఏంటంటే, ఏ దేవుని సేవకుడైనా వాక్యం చెప్పిన తర్వాత మొదటిసారి వచ్చి చెప్పి వెళ్ళిపోతే బహుశా మనకు అతనికి ఉన్న పరిచయం లేకపోతే అతనితో మనకున్న వాక్య సంబంధాన్ని బట్టి మనం ఏం చేయలేం. కానీ రెగ్యులర్గా అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అయినా, టీవీ పరిచర్య ద్వారానైనా, లేకపోతే మందిరాలకు కానీ సభలకు కానీ వాళ్ళు రెగ్యులారిటీగా వాళ్ళు వచ్చి మనకు బోధిస్తున్నప్పుడైనా వారి వాక్యపు అవగాహనను మనం ఐడెంటిఫై చేయాలి. ఒక వీరు దేవుని వాక్యం పైన సంపూర్ణ అవగాహన కలిగి మాట్లాడుతున్నారా, లేదంటే కొన్ని కొన్ని ఆ విషయాలు తెలుసుకొని ఆ విషయాలను పట్టుకునే వాళ్ళు ఆ వివరిస్తూ అక్కడే ఆగిపోయి ఉన్నారా అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలి. అలా వారికి సంపూర్ణమైన అవగాహన ఉందా లేదా అని తెలియాలంటే ముందు మనకు సంపూర్ణమైన అవగాహన ఉండాలి. సో అలా అవగాహన ఉన్న తర్వాత వాళ్ళు చెబుతున్న విషయాలను బట్టి మనం పరీక్ష చేయవచ్చు. ఓకే, వీరు నిజంగానే బైబిల్లో ఉన్నది బోధిస్తున్నారు అని మనం చెప్పవచ్చు.
లేదంటే కొంతమంది ఏం చేస్తారు, కేవలం వాక్యం తప్ప కొన్ని స్టోరీస్ చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటారు. కొన్ని కథలు అక్కడక్కడ వాళ్ళు సంపాదించి ఆ కథలు వివరించుకుంటూ ఆ కథలలో ఉన్న భావాన్ని తెలియపరుస్తూ ఆ ఫైనల్గా ఏదో ఒక బైబిల్ రెఫరెన్స్ దాన్ని కనెక్ట్ చేసి ఆ రకంగా కొంతమంది కథలు మాత్రమే చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటారు. మరి కొంతమంది అయితే ఆ ప్రజల యొక్క బాధలు, ప్రజల యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తుంటారు. అంటే వీరి బోధలు కానీ లేకపోతే వీరి యొక్క మాటలు కానీ ప్రతిదీ ఆ కన్నీళ్ళ చుట్టే ఉంటాయి. వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టి ముగించే వరకు వాళ్ళు ఏడుస్తారు, మనల్ని ఏడిపిస్తూనే ఉంటారు. సో ఈ ఏ ఏడవటం, ఏడిపించటం అనే మధ్యలో కంటెంట్ మిస్ అయిపోద్ది. ఆ మధ్యలో ఆ మెసేజ్ ఏముండదు, వాక్యం ఏముండదు. మనం కూడా చాలా తృప్తిగా, ఎందుకంటే మనం ఏడ్చాం వెళ్ళి ఆ కన్నీరు రప్పించేంత వాక్య ప్రవాహం జరిగిందన్న ఆలోచనలు మనం కూడా వచ్చేస్తాం. కాబట్టి ఈ స్టోరీస్ చెప్పుకుంటూ వెళ్ళిపోయేవారు, లేకపోతే కొన్ని సందర్భాల ద్వారా ఏడిపించుకుంటూ వెళ్ళిపోయేవారి దగ్గర కంటెంట్ ఉందా లేదా? ఏ వాక్యం చెప్పిన తర్వాత ఏడుపు రాకూడదని కాదు, లేకపోతే సేవకుడు ఏడిపించటం, లేకపోతే చెప్తున్న సందర్భాన్ని బట్టి మనం బాధపడడం ఆ సందర్భ తప్పని కాదు, కానీ కంటెంట్ ఉండాలి అక్కడ. అక్కడ వాక్యం ఉందా లేదా, బైబిల్ రిఫరెన్సెస్ ఉన్నాయా లేదా, అక్కడ వా వాస్తవాలు ఆ వాక్యానుసారంగా ఉన్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. లేదు అని అంటే మనం చాలా ఇబ్బంది పడే ప్రయత్నం పోతాం. అందుకే పౌలు గారి గురించి ఆ పేతురు గారు మాట్లాడుతూ రెండవ పత్రికలో ఆయన తెలియపరిచిన మాట ఒకసారి మీరు చూస్తే, పౌలు గారు రాసిన రెండవ పత్రిక ఆ మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు చూడండి ఒకసారి మీ బైబిల్స్లో. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు, అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. పౌలు గారు రాసిన పత్రికలు కొన్ని గ్రహించడానికి, అర్థం చేసుకోవడానికి చాలా కష్టమైనవి. వీటిని విద్యా విహీనులు, చదువు లేనటువంటి వారు, స్థిరంగా లేని వారు, అస్థిరులైన వారు తక్కిన లేఖనాలను అపార్థం చేసినట్టు. అంటే ఆల్రెడీ కొన్ని లేఖనాలను వీళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. అలాగే అంటే తమ స్వకీయ నాశనమునకు పౌలు గారు రాసిన పత్రికలు కూడా అపార్థం చేసుకుంటారని చెప్పి ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మిగతా విషయాలపైన అవగాహన లేని వారు పౌలు గారు రాసిన పత్రికలు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని పేతురు గారు ముందుగానే తను రాస్తున్నటువంటి పత్రికలు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే వాక్యం చదవటం చాలా కష్టమైన పని, దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమైన, అపార్థం చేసుకోవడం చాలా సులువైన పని. సో అపార్థం చేసుకునే అవకాశం ఉంది, లేఖనాలను అపార్థం చేసుకునే అవకాశం ఉంది, అపార్థం చేసుకొని వాళ్ళు దాన్ని బోధించే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరు చెప్పినా సరి అయిన అర్థాన్ని చెబుతున్నారు లేదా విశ్వాసిగా మీరు చూసుకోవాలి. సేవకులుగా మేము చెబుతున్న విషయాలు సరి అయినవా కావని సేవకులుగా కూడా మేము చూసుకోవాలి. కాబట్టి మీరు వాక్యాన్ని వింటున్నప్పుడు, వాక్య బోధన చేసినప్పుడు అది వాక్యానుసారంగా ఉందా లేదో, అరవై ఆరు పుస్తకాల సారాంశానికి అది ఒక అర్థాన్ని ఇస్తుందో లేదో మీరు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆ సేవకుడిని మనం తప్పుడు బోధకుడు అని చెప్పి మనం ఐడెంటిఫై చేయడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. రెండవది ఏంటనంటే, సేవకులు వాక్యాన్ని చెప్పేటప్పుడు వాళ్ళు అల్టిమేట్గా మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు చూడాలి. చాలామంది వాళ్ళు చెప్పిన మెసేజెస్లో కానివ్వండి, వాళ్ళ ఎంటైర్ ప్రీచింగ్లో కానీ వాళ్ళ అల్టిమేట్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మీ దగ్గర నుంచి మనీ మాత్రమే. సో మీరు వాక్యాలు విన్న తర్వాత వారికి డబ్బు ఇవ్వాలి. సో ఆ డబ్బును మాత్రమే వాళ్ళు రాబట్టుకోవడానికి చాలా బోధలు, చాలా ఎగ్జాంపుల్స్, చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. సో అలాంటప్పుడు మీరు అలర్ట్గా ఉండాలి. ఒకవేళ మీరు దేవుని సేవకులకు పరిచర్య నిమిత్తం డబ్బులు ఇస్తే పరిచర్య నిమిత్తం డబ్బులు ఇస్తే వారు ఆ పరిచర్యతో ఏం చేస్తున్నారో అకౌంటబిలిటీ అడగాల్సిన అవసరం మీకుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయాల్సిన అవసరం మాకు. నేను డబ్బులు ఇచ్చేసాను, దేవుని సేవకుడు ఏం చేస్తున్నా నాకు సంబంధం లేదు అని అనుకోవటం మాత్రం పొరపాటు. సో కంపల్సరీగా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాంతో పరిచర్య ఎలాంటి పరిచర్యలు చేస్తున్నారు, మీరు గుర్తించదగే లేకపోతే నిజానికి వాస్తవానికి పరిచర్య అందదగే వారికి పరిచర్య చేస్తున్నారులే చూడాలి. సరి అయిన బోధకులు అయితే ఏం ఆశించకుండా ఖచ్చితమైన సువార్త చేస్తారు. అబద్ధ బోధకులు అయితే ధనాన్ని తీసుకుంటారు, లేకపోతే ధనాన్ని అడగటం వరకే పరిమితం అవుతారు. కానీ వాళ్ళు ఎటువంటి పరిచర్య చేస్తున్నారు అది బహిర్గతం చేయడానికి ఇష్టపడరు. ఓపెన్గా వాళ్ళు చెప్పకపోయినా ధనం ఇచ్చిన వాళ్ళకైనా అకౌంటబుల్గా ఉండాలి. అయితే ఒక సేవకుడికి కానుకలు ఇవ్వటం, సేవకుడిని పోషించే విషయాలకి మనం ధనాన్ని ఇచ్చినప్పుడు దాని గురించి మనం లెక్క కాదు, కానీ పరిచర్య నిమిత్తం ఇచ్చినప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకనంటే ధనం దగ్గర సేవకుడు పాడైపోయే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ తప్పుడు బోధకుడైతే కేవలం ధనార్జన కోసం అతను పనిచేసిన అవకాశం కూడా ఉంది. అందుకే పౌలు భక్తుడు ముందుగానే ఫిలిప్పీ సంఘానికి హెచ్చరించి రాసిన మాట ఒకసారి మనం చూస్తే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనాన్ని చూస్తే, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నాడు తెలుసా, ఏడ్చుచూ చెప్తున్నాను. అంటే చాలామంది వ్యతిరేకంగా వెళ్తున్నారు దేవునికి, చాలామంది వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నారని బాధపడతా ఆయన ఏం చెప్తున్నాడంటే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుతున్నారు. చాలామంది ఇటువంటి ప్రమాదంలో ఉన్నారని కేవలం లౌకికమైన విషయాలు, భూ సంబంధమైన విషయాల మీద దృష్టి పెట్టి వాటిని సేవ ద్వారా సంపాదించాలని కూడా అనుకుంటున్నారు.